శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం పెద్ద ఎత్తున భక్తులు కొండ ఎక్కి శ్రీ భ్రమరాంబికాదేవి, మల్లికార్జున స్వామి, వీరభద్రస్వామి, గౌరమ్మ తల్లి, మార్గమధ్యంలోని ఏనుగుమల్లమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు చేయించారు. ఈవో మునిరాజా, రికార్డ్ అసిస్టెంట్ కొండకిట్ట, ఆలయ అభివృద్ధి కమిటీ భక్తులకు కావలసిన అన్ని వసతులు కల్పించారు. ప్రతి సోమవారం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమం. పాటగానం దొనబేలు చిన్నప్పనాయుడు, పోతబోలు రాజానాయుడు, పాలమంద కృష్ణమ్మ, డప్పు రమేష్, కీబోర్డు సుధాకర్. ప్రతి సోమవారం ఆర్టీసీ బస్సులు రెండు కొండపైకి తంబలపల్లికి నడుపుతున్నారు మదనపల్లి వన్ డిపో ఆర్టీసీ అధికారులు. కొండపైకి ఆర్టీసీ బస్సులతో పాటు ప్రైవేటు వాహనాలు కూడా పెద్ద ఎత్తున భక్తులను తరలించారు. కార్తీక మాసం ఆరంభమైనప్పటి నుంచి భక్తులు ప్రతి సోమవారం ప్రతిరోజు ఓ మహాశివరాత్రిని, మినీ మహాశివరాత్రిని తలపించారు. పెద్ద ఎత్తున భక్తులు కొండంతా నిండిపోయేవారు. ఈ సోమవారం ఐదో సోమవారం కూడా భక్తుల సందడి పెద్ద ఎత్తున కనిపించింది.
నిలిచి ఆలోచించరా శివయ వరపేటకొచ్చాడమ్మా, వరపేటకొచ్చాడమ్మా. వచ్చాడమ్మా శివయ శివ ఏలిచాడమ్మా, శివయ శివ ఏలిచాడమ్మా.
వరసేటుకొచ్చాడమ్మా శివయా శివాయే నిలిచాడమ్మా, మా శివయా శివాయే నిలిచాడమ్మా.
ఇది కొండరా శివయ సాధు మల్లయ్య కొండరా, నా శివయ సాధు మల్లయ్య కొండరా.
వరపైకి వచ్చాడమ్మా శివయా శివాయే నిలిచాడమ్మా, మా శివయా శివాయే నిలిచాడమ్మా.
అది కొండ ఇది కొండరా శివయ సాధు మల్లయ్య కొండరా, నా శివయ సాధు మల్లయ్య కొండరా. ఎగైనా ఎగై బాట.
ప్రతి సోమవారం ఇలా పెద్ద ఎత్తున కొండపై అన్నప్రసాద వితరణ కార్యక్రమం వద్ద క్యూలైన్లు కడతారు.
నా శివయ సాధు మల్లయ్య కొండరా.
అయ్యరన్న శివయా నిలిచి ఆలోచించారా, మా శివయా నిలిచి ఆలోచించారా.
అది కొండ ఇది కొండరా శివయ సాధు మల్లయ్య కొండరా, నా శివయ సాధు మల్లయ్య కొండరా.
శివయా నిలిచి ఆలోచించారా,
ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి మరియు శివార్త విలేకరులు అడవిపల్లి శివశంకర్ రెడ్డి ఫోన్ నెంబర్ స్క్రీన్పై, చిటికి శివరామరెడ్డి ఫోన్ నెంబర్ స్క్రీన్పై సంప్రదించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వీడియోలు, ఫోటోలు, సమాచారం అందివ్వండి. Sivartha Media యూట్యూబ్ టీవీలో ఉచిత ప్రసారం పొందండి.